గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సాయిరాం. ఆచార్య దేవో భవ. అయితే మనం ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ మనం ఇది ఒక గొప్ప వీడియో అండి. నిజంగా అసలు ఈ వీడియో నాకు ఇది మా మేము ఒక టెంపుల్ గ్రూప్లో ఉంటాము. మా పూజారి గారు షేర్ చేశారు గ్రూప్లో. నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నాను కాబట్టి ఈ యొక్క మెసేజ్ మీద నేను విన్నది ఖచ్చితంగా నాకు ఏం తెలిసినా మీతోనే షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, అందుకే నేను వీడియో చేశాను ఫ్రెండ్స్. ఏంటంటే అసలు గురు బ్రహ్మ గురు విష్ణు మహ గురు మహేశ్వర, గురు బ్రహ్మ గురువుని బ్రహ్మతోని విష్ణుతోని మహేశ్వరునితోని ఎందుకు పోల్చారు, అసలు ఈ ఈ శ్లోకం కానీ ఈ పదం కానీ ఎందుకు వచ్చింది అనేటువంటిది మనము ఈ వీడియోలో వినబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఏంటంటే పూర్వము కౌత్సుడు అనేటువంటి ఒక విద్యార్థి ఉండేవాడట. అయితే విద్యాధరుడు అనేటువంటి ఒక టీచర్ ఉండేవారట, అంటే ఆచార్యులు. అయితే ఆ యొక్క ఆచార్యుడు ఈ కౌత్సుడిని పట్టుకొచ్చి తనకి ఏమేమి విద్యలు తెలుసో అవన్నీ కూడా ఈ విద్యార్థికి బోధపోసాడనమాట. అయితే చక్కగా ఈ టీచర్ గారికి ఎక్కడో ఒక పని పడిందనమాట. నాన్న, నేను వచ్చే వరకు ఆశ్రమాన్ని చక్కగా చూసుకో, నాకు కొన్ని రోజులు పని ఉంది, నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పారట. చెప్తే చక్కగా ఈ ఈ యొక్క గురువు వచ్చే వరకు ఎన్ని రోజులైతే తను వెళ్ళారో కానీ అన్ని రోజులు కూడా చాలా చక్కగా ఆశ్రమాన్ని నాది, మా గురువు గారిదైతే నాదే కదా, ఈ ఈ యొక్క ఆశ్రమాన్ని ఈ బాధ్యతల్ని చేపట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి చాలా సంతోషంగా ఇష్టంతో ఆ యొక్క బాధ్యతలన్నీ చేపట్టి తాను ఎలా చూసుకుంటారో ఆశ్రమాన్ని, తన టీచర్ ఎలా చూసుకుంటారో ఈ కౌత్సుడు కూడా అలా చూసుకున్నాడట. ఇంకా తిరిగి వచ్చినటువంటి ఆ గురువు గారికి చాలా చక్కగా ఆనందంగా ఎంతో సంతోషంగా అబ్బా ఎంత మంచి విద్యార్థి అని చాలా సంతోషపడ్డాడనమాట. అంత సంతోషించినటువంటి ఆ యొక్క గురువు గారు, నాన్న నాయన కౌత్స, నేను మీకు నేర్పించినటువంటి నాకు ఎన్ని విద్యలు వచ్చో అవన్నీ కూడా నేను మీకు నేర్పించాను, ఇంకా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీరు ఆశ్రమాన్ని పెట్టుకొని మీరు కూడా మీకు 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 మీ దగ్గరకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ మీరు కూడా బోధించవచ్చు అని చెప్పేసి చెప్పారట. మరి వాళ్ళ అమ్మా నాన్నలు కూడా, బాబు ఇంకా రా, నీకు అన్ని విద్యలు నేర్పించారు కదా ఆచార్యుల వారు, ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగితే ఇంకా అందరికీ తల్లిదండ్రులకి గురువుగారికి ఒకటేసారి సమాధానం చెప్పారంట. నాన్న ఎక్కడైతే ఏంటి, నేను బాగుండడమే కదా, నేను ఇక్కడే ఉంటాను మా గురువు గారి దగ్గర, మీరు నాకు జ జన్మనిచ్చినందుకు ధన్యవాదాలు, మీరు జన్మనివ్వడం వల్లనే నేను ఇంత గొప్ప ఆచార్యుల వారి దగ్గరికి వచ్చి నేను నేర్చుకోగలిగాను అని చెప్పేసి మీకు ధన్యవాదాలని తల్లికి తండ్రికి చెప్పారట. అలాగనే ఈ టీచర్ గారు ఉన్నారు కదా, తనకు కూడా ఇంకా మీరు ఏదైనా ఆశ్రమం పెట్టుకొని అక్కడ మీరు కూడా ఆచార్య ఆచార్యుల్లాగా ఉండొచ్చు, మీకు వచ్చినటువంటి విద్యలన్నీ కూడా మీ విద్యార్థులకు నేర్పించుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు కదా. ఇదే నా ఆశ్రమము, ఇక్కడికి వచ్చిన వాళ్ళకే నేను నేర్పిస్తాను, మిమ్మల్ని వదిలేసి నేను ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి అన్నారంట. ఎవరు? ఈ కౌత్సుడు. చక్కగా ఇంకా ఈ యొక్క అమ్మా నాన్నకు కూడా అంతే నాన్న, నువ్వు ఎక్కడున్నా మా నువ్వు బాగుండడమే మాకు కావాలి అని చెప్పేసి, నీకు మమ్మల్ని చూడాలనిపించినప్పుడల్లా మా దగ్గరికి రా, నేను నా మాకు మిమ్మల్ని చూడాలనిపించినప్పుడల్లా మీ దగ్గరికి వస్తాము అని చెప్పేసి తల్లిదండ్రులు చాలా సంతోషించి ఇంకా వస్తావు నాయనా అని వెళ్ళారట. ఇంకా ఈ గురువు గారు కూడా చాలా సంతోషించి మరి ఒక ఇలా ఈ కాలం అనేటువంటిది ఇలా కొనసాగుతూ వస్తుందట. అప్పుడు ఏమైందంట, ఒకానొక రోజు ఈ యొక్క విద్యార్థికి చేతిలో అంజనం వేసుకొని చూడడం అంటారు. అయితే అంటే భవిష్యత్తు కూడా వాళ్ళకి, అంటే భవిష్యత్తు కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలిసేటువంటి ఒక గొప్ప ఆచార్యులు ఆ రోజులలో కదండి. అయితే అసలు ఎక్కడికి వెళ్ళట్లేరట. ఎవరన్నా ఆశ్రమానికి విద్యార్థులు వస్తే కూడా వాళ్ళని కొంచెం తక్కువ, అంటే మునుపు ఎంత ఇంట్రెస్ట్ పెట్టారో అంత కాకుండా కొంచెం తక్కువగా చూస్తున్నాడట ఈ కౌస్తుడు. అయితే ఈ టీచర్ గారు పిలిచి, నీకు కొంచెం కొంచెం ఎక్కువ అయినట్టుంది, అంటే కొంచెం ఏమంటారు గర్వం గర్వం పెరిగినట్లుంది అని చెప్పేసి టీచర్ గారు కోప్పడ్డారట. అయితే అయ్యయ్యో ఎంత మాట అన్నారు గురువుగారు, అది కాదండి, మీరు తట్టుకోలేరని నేను చెప్పడం లేదు, అంటే పర్వాలేదు, ఏదున్నా ఇప్పుడు నాకు నా మీద గౌరవం ఉంటే తక్షణం చెప్పాలి, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని గురువుగారు అడిగారట. అడిగితే చెప్పారంట, స్వామి గౌరవానికి సంబంధించిన మాట అన్నారు కాబట్టి చెప్తున్నాను నేను. అసలు ఏం జరిగిందంటే నేను మిమ్మల్ని చేతిలో అంజనం వేసుకొని చూశాను, నాకు సడన్గా ఏమర్థమైందంటే మీకు క్షయరోగం వచ్చి మీరు చాలా ఇబ్బందులు పడతారు అని తెలిసింది. అప్పటి నుంచి మీరు ఆ క్షయరోగం రాకుండా మీకు మీరు అలాంటి వాతావరణంలోకి వెళ్ళకుండా మీరు దానికి సంబంధించినటువంటి రోగ నిరోధక శక్తి ఇచ్చేటువంటి ఫుడ్ నేనే నా చేతులతోటే ప్రిపేర్ చేసి మీకు ఇస్తున్నాను అని చేసి చెప్పేసి అన్నాడంట. అంటే ఇంకా గురువుగారు నవ్వేసి, సర్లే నాయన, ఇలా జరుగుతుంది అని రాసేశాక ఇంకా నీ చేతిలో చూపించాక ఇప్పుడు మనం ఏం మాత్రం తట్టుకోగలుగుతాం, ఏ తప్పించుకోగలుగుతాం, విధి రాసేటువంటి నాటకాన్ని మనం తప్పించుకోలేము అని చెప్పేసి చెప్పారంట. చెప్తే ఏది ఏమైనా మిమ్మల్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాకుందని కౌత్సుడు అస్సలు టీచర్ గారిని విధ వదిలిపెట్టలేదట. అయితే ఈ టీచర్ గారు నిజంగా అన్నట్లుగానే కొన్ని రోజులలోనే క్షయరోగం బాగా క్షయరోగం ముదిరిపోయి అసలు విపరీతమైన క్షయరోగంతో బాధపడుతున్నారట. అయితే ఎంతోమంది వదిలేసి వెళ్ళారట. తల్లిదండ్రులు ఆశ్రమంలో చేపి చేర్పించినటువంటి బిడ్డలందరినీ అమ్మో మా పిల్లలకి ఎక్కడ అంటుతుందో ఈ జబ్బు అని చెప్పేసి అందరూ కూడా తీసుకెళ్ళిపోయారట. అంత అందరూ తీసుకో తీసుకెళ్ళిపోయినా కూడా ఈ బాబు మాత్రము అసలు ఎంత గొప్ప అనుబంధం అండి. ఒక్కసారి నాకైతే ఈ కథ వినంగానే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. మీ అందరికీ షేర్ చేద్దామని వచ్చేసిన అసలు తెలుసా. అయితే ఈ బాబు అంట, నేను మీ మిమ్మల్ని తీసుకొని నేను ఎక్కడెక్కడికైనా వెళ్తా, భూలోక కైలాసమైనటువంటి కాశీకి వెళ్దాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళారట. వెళ్ళి, స్వామి మా గురువుగారు నాకు ఎన్నో నేర్పించారు, అట్లాంటిది మా గురువుగారు ఆరోగ్యం బాగుండాలి, నేను ఆయన దగ్గరున్నటువంటి నాలెడ్జ్ మొత్తం నేను తీసుకున్నాను, నాకు బోధ పోశారు, ఏ స్వార్థము లేకుండా నేనే గొప్పగా ఉండాలి, నా స్టూడెంట్ తక్కువగా ఉండాలి అని కొన్ని దాచుకొని కొన్ని చెప్పినటువంటి వ్యక్తి కాదు మా గురువు గారు. అట్లాంటి గొప్ప వ్యక్తి ఇంకా చాలా కాలం ఉండాలి, ఎంత నాకు ఆయన అన్నీ నేర్పించినా ఆయన అనుభవం వేరు, నా అనుభవం వేరు అని చెప్పేసి ఈ యొక్క అదే విద్యార్థి దేవుణ్ణి కాశీ కాశీలో స్వామివారికి దండం పెట్టుకుంటా ఉన్నారట. దేవుడు నవ్వేసి వీళ్ళని పరీక్ష పెడదామని చెప్పేసి చక్కగా గురువు అది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు వచ్చారట. వచ్చి ఇంకా డైరెక్ట్ వస్తారా అండి దేవుళ్ళు, రారు కదా. మారువేషంలో వచ్చి ఏ చీ ఎంత దగ్గుతున్నాడు ఏ అబ్బే అని చెప్పేసి విష్ణువు, అసలు ఇతని దగ్గర ఎలా ఉండగలుగుతున్నావు నువ్వు అని బ్రహ్మ, అసలు చీ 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 ఇతన్ని వదిలేసే నీకు కూడా తొందరలో ఇదే జబ్బు పడుతుందని ఇరిటేట్ చేయడానికి మహేశ్వరుడు. ఇలా ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఆయనని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టి చాలా మాటలని ఎంతో కోపం తెప్పించి, ఎంత కోపం తెప్పించినా కోపం పడకుండా, ఎంత ఏ మాటలన్నా ఎన్ని చెప్పినా ఎన్ని నూరిపోసినా అవి పట్టించుకోకుండా మా టీచర్ గారే నాకు గొప్ప, ఓకే ఆయనకు తెలిసినటువంటి విద్యలన్నీ నాకు వచ్చినాయి, ఇంకా మనిషి జీవితం ఇంకా సర్వసాధారణం, ప్రాణాలు విడవడం అన్నది అది కామన్ అని అనుకోకుండా ఇంకా ఆయన చాలా రోజులు బ్రతకాలి, ఎంత ఆయన నాకు అన్నీ నేర్పించినా ఆయన అనుభవం వేరు నా అనుభవం వేరు అని చెప్పేసి ఆ యొక్క విద్యార్థి చెప్పారట. ఇంకా ముగ్గురు త్రిమూర్తులు కూడా పరీక్ష పెట్టి పెట్టి వాళ్ళ వల్ల కాలేదనమాట. వల్ల కాలేక ముగ్గురు కూడా వాళ్ళు సాక్షాత్కరించారనమాట. అంటే వాళ్ళు మారువేషంలో ఉన్నటువంటి వాళ్ళు నిజ రూపధారణలోకి వచ్చేసి ఇంకా కనిపించగానే అప్పుడు ఇంకా తన్మయత్వంలో చదువుకున్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు మనం కూడా చదువుకుంటున్నాం, ఆటోమేటిక్గా పాటలు వచ్చేస్తూనే ఉంటాయి కదా. అలాగా ఆ కౌత్సుడే ఈ పాట పాడారు, ఈ శ్లోకం రా పాడేశారట. అప్పటి నుంచి ఈ శ్లోకము వాడుకలో ఉందన్నమాట. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటువంటిది అప్పుడు ఆ రోజు మా టీచర్ గారి వల్లనే మీ యొక్క ముగ్గురు సాక్షాత్కారం తల్ దొరికింది నాకు అని చెప్తే, ఇంకా వెంటనే త్రిమూర్తులు కూడా వాళ్ళ పూజ అదే వాళ్ళ టీచర్ గారికి చక్కగా అది ఆశీర్వదించి క్షయరోగం తగ్గించేసి ఇద్దరినీ కలిసి ఆశ్రమానికి పంపించారట. బాగుంది కదండి. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా కమెంట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఓకేనా? Thank you thank you అండి. మొత్తం విన్నందుకే ధన్యవాదాలు. మీ ఇష్టం, మీకు లైక్, కమెంట్, సబ్స్క్రైబ్, షేర్ చేయాలనిపిస్తే కమెంట్ చేయండి, మీ ఇష్టం అండి. ఓకే, మొత్తం చూసినందుకే మెనీ మెనీ thanks. దేవుడు అందరినీ చల్లగా చూడాలి. అందమైనటువంటి మీ మనసుని స్వామివారు మీ తలపైన చేయి పెట్టి మిమ్మల్ని ఆశీర్వదించాలి. Thanks for watching.